మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పదమూడో తారీఖు ఎన్నికల ముగిశాయి. ఎవరు అధికారంలోకి వస్తారు అన్నదానిపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. వైసీపీ, టీడీపీ కూటమి పార్టీల మధ్య నువ్వా నేనా అన్నట్టు పోటీ నెలకొంది. పైగా పోలింగ్ ఎనభై శాతం దాటడంతో ప్రభుత్వ వ్యతిరేకత కారణంగానే ఓటర్లు అధిక సంఖ్యలో పోలింగ్లో పాల్గొన్నట్లు కూటమి నేతలు భావిస్తున్నారు. సాధారణంగా పోలింగ్లో అత్యధిక శాతం నమోదైతే ప్రతిపక్షాలకు కలిసొచ్చే పరిస్థితులు ఉంటాయి అని ఎనలిస్టులు చెబుతుంటారు. దీంతో తామే అధికారంలోకి వస్తామని కూటమి నేతలు అంటున్నారు. మరోపక్క పాజిటివ్ క్యాంపెయిన్ తో ఎన్నికల ప్రచారం చేయటంతో పాటు మహిళలు అత్యధికంగా ఓటు హక్కు వినియోగించుకోవడంతో తామే అధికారంలోకి వస్తామని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇదిలా ఉంటే గతంలో ఎన్నడూ లేని రీతిలో ఈసారి ఎన్నికలలో ఏపీలో భారీగా గొడవలు జరిగాయి. కొన్ని చోట్ల ఈవీఎంలు కూడా ధ్వంసం చేసిన వీడియోలు బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా AP Polling పై మంత్రి Ambati Rambabu ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో రెండు వందల ముప్పై ఆరు, రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల యాభై మూడు, రెండు వందల యాభై నాలుగు వార్డులలో రీపోలింగ్ నిర్వహించాలని పిటిషన్ దాఖలు చేశారు. ప్రతివాదులుగా ఈసీ, సీఈఓ సహా ఐదు మందిని చేర్చారు. ఈ పిటిషన్ ను ధర్మాసనం రేపు విచారించే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.